I'm very thankful to Sri Gayathri Tours and Travels and especially to Shri Bharat Sharma garu. So ఇది ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూసిన, ఫైవ్ ఇయర్స్ నుంచి ఎదురు చూస్తున్న ఈ కైలాష్ మానసరోవర్ యా- సరోవర్ యాత్ర ఈసారి దిగ్విజయంగా కొనసాగింది. I felt very happy to see this Manasarovaram and this parikrama. So first day మేము పరిక్రమ చేసాము, దాదాపు ఎయిటీన్ కిలోమీటర్స్. చాలా దగ్గర నుంచి కైలాస పర్వతాన్ని చూసుకుంటూ నెమ్మదిగా నడుచుకుంటూ అదంతా అసలు అది అది చెప్పడానికి అసలు సాధ్యం కాదు. సో చాలా హ్యాపీగా ఉందండి. ఇంకా మానసరోవరం విషయానికి వస్తే అక్కడ అసలు ఆ వాటర్ కానీ, ఆ క్రి క్రిస్టల్ వాటర్ అసలు అక్కడ చూసి మేము చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. సో ఇది మాకు ఎన్నెన్నో జన్మల పుణ్యఫలంగా మేము భావిస్తున్నాము ఈ కైలాస మానసరోవరం దర్శనం కానీ, మౌంట్ కైలాష్ కానీ. చాలా very very thankful to you Sri Gayathri Tours and Travels. Thank you very much. So మీకు ఎవరికైనా అవకాశం ఉంటే తప్పకుండా చూడండి.
Ma'am, మీకు
ఇప్పుడు మనం Sri Gayathri tours and travels ద్వారా వెళ్తే కనుక భరత్ శర్మ గారు ప్రతి ఒక్కళ్ళని చాలా దగ్గర నుంచి ఎలా తీసుకెళ్లాలో చాలా కోఆర్డినేట్ చేసుకుంటూ చాలా చక్కగా తీసుకెళ్తున్నారు. మనకి ఎటువంటి భయాలు అవసరం లేదండి, అపోహలు అవసరం లేదు. So thank you very much.
మీకు ఫుడ్ అండ్ అకామిడేషన్ ఎట్లా అనిపించింది మ్యామ్?
Food and food విషయానికి వస్తే అసలు మన సౌత్ ఇండియన్ ఫుడ్ ఎలా ఉంటుందో అలానే ఉంది. మాకు ఎక్కడ అసలు ఫుడ్కి మేము కాంప్రమైజ్ అయింది లేదు. ఇంట్లో ఎలా ఉందో అలానే, ఇంట్లో కన్నా ఇంకా బాగా ఎంజాయ్ చేసాము. అంటే పరిక్రమలో అంటే కొద్దిగా మనము ఫుడ్ కొద్దిగా రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటిస్తేనే మనకి చేయగలుగుతాము. సో అక్కడ కొంచెం అనిపించింది తప్ప అక్కడ కూడా మాకు ఫ్రూట్స్ అన్ని సప్లై చేశారు. So everywhere we felt very happy.
Me friends and రిలేటివ్స్కి శ్రీ గాయత్రి టూర్స్ని రికమెండ్ చేస్తారా?
తప్పకుండా అండి, తప్పకుండా మేము రికమెండ్ చేస్తాము. శ్రీ గాయ ఉన్న టూర్స్ అండ్ ట్రావెల్స్ గురించి అయితే మాకైతే తెలియదు కానీ ప్రజెంట్ మాకు Sri Gayathri Tours and Travels is the best.